హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఒక మంచి శారీస్ అయితే తీసుకొచ్చానండి. అది కూడా రాఖీ స్పెషల్ అనమాట. సో మనం రక్షాబంధన్ వస్తుంది కదా, సో పెట్టడానికైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ మొత్తం కూడా pattu sarees టైప్లో ఉంటుందన్నమాట. అన్నీ కూడా బార్డర్ శారీస్ అండి. అలానే హెవీ హెవీగా ఉండదు. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్టే. సో చూడండి, మీకు ఏదైనా నచ్చితేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఎక్కువ అయితే స్టాక్ అయితే లేదు. సో నేనైతే కలెక్షన్స్ అయితే చూపిస్తాను, కావాలి అనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే మంచి రామా బ్లూ అండి. రామా బ్లూకి ఇట్లా మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో ఇదైతే నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. సో దీనికి ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా డాట్స్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బార్డర్ కూడా వస్తుంది. సో శారీ అంతా కూడా బూటాస్ అయితే వస్తుందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మనకి బూటాస్ అయితే వస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది ఇక్కడ బ్లౌజ్ వచ్చింది కదా, బ్లౌజ్ పక్కన నుంచి మనకి బూటాస్ అనేది కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసరికి కూడా కొంచెం నార్మల్గా ఉంది, పెద్దగా లేదు చిన్నగా లేదు, ఇలా వచ్చేసింది అనమాట బార్డర్ అనేది కూడా. సో పైన సైడ్ కూడా ఇట్లా చిన్న బార్డర్ అయితే వచ్చింది. సో దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉందండి. సో ఇదొక కాంబినేషన్ అండ్ ఇదొక కాంబినేషన్, మంచి పర్పుల్కి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. సో ఇలానే వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్లో వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. ఇలా 2 కలర్స్ అయితే ఉన్నాయి. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే 650 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 650, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. 2 శారీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొక ప్యాటర్న్ అండి, ఇంకొక ప్యాటర్న్లో కూడా ఉన్నాయి శారీస్ అయితే. దీంట్లో కూడా మనకి 2 కలర్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్లీ ఇవి సెట్ వైజ్ 4 4 ఉంటాయి. మనకి వితౌట్ వీడియోలోనే, వీడియో పెట్టక ముందుకే మనకి కొన్ని sale అయిపోయినాయి అనమాట. నేనైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. దీంట్లో కూడా మంచి మస్టర్డ్ ఎల్లో అండి, లైక్ ఆరెంజిష్ లాగా, లైట్ ఆరెంజ్ లాగా కనిపిస్తుంది. కింద వచ్చేసరికి అయితే బ్లూ కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసరికి అయితే మనకి రిచ్ పళ్ళు వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా రిచ్గా వస్తుంది. ఇట్లా ఇలా బ్లౌజ్ వస్తుంది అండ్ బార్డర్ వస్తుంది. సో శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి బూటాస్, చిన్న చిన్న బూటాస్ అండి, చిన్న చిన్న బూటాస్. అండ్ ఇట్లా మనకి ఈ టైప్లో కొంచెం పెద్ద బూట ఇలా వచ్చేసింది అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఒక్కసారి జూమ్లో కూడా చూపిస్తా. ఇదో ఇలా వస్తుందన్నమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ బూటా అనేది అయితే వచ్చేసింది. సో వేర్ చేస్తేనైతే లుక్ చాలా బాగుంటుంది. సో మనం దీని ప్రైస్ కూడా ఓన్లీ 650 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకుంటానైతే తీసేసుకోండి. 2 కలర్స్ ఉన్నాయండి, ఇదొక కలర్ అండ్ ఇదొక కలర్. ఇది చూడండి, మంచి క్రీమ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. సేమ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. సో సేమ్ వస్తుంది మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో, ఇది సేమ్ డిజైన్. ఓకే, కలర్ అయితే సేమ్ వస్తుంది కాంట్రాస్ట్గా. సో 2 కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఓన్లీ 650 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి సాఫ్ట్ సిల్క్ అండి. ఎంత సాఫ్ట్గా ఉందంటే క్లాత్ అయితే ఫుల్ సాఫ్ట్గా ఉంది. మొత్తం కూడా ఇట్లా మనకి ట్రీస్ టైప్లో బూటాస్ వచ్చేసి పైన సైడ్ కూడా బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా ఇలా వచ్చేసింది అనమాట. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. సో మనకి ఫోల్డింగ్ అనేది కూడా కుప్పడం శారీ ఎలా ఫోల్డ్ ఉంటుందో సేమ్ అలానే ఫోల్డ్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా సేమ్ మనకి ఇలాగే వస్తుంది. సో రన్నింగ్ బ్లౌజ్ లాగానే వస్తుంది, బట్ కలర్ అనేది కాంట్రాస్ట్లో వచ్చేసింది అనమాట. ఇట్లా సేమ్ బూటాస్ లా ఇవే ట్రీస్ బూటాసే వచ్చేసింది. సో ఫోల్డింగ్ అనేది కూడా మనకి కుప్పడం పట్టు ఎలా ఫోల్డింగ్ ఉంటుందండి అలాగనే ఫోల్డ్ ఉంటుంది అనమాట. ఇది ఇలా స్టెప్ వైజ్గా. ఓకే, పైన సైడ్ బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. దీంట్లో సింగిల్ కలర్ మాత్రమే ఉంది, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. మళ్ళీ కూడా రీస్టాక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఓకేనా? సో మళ్ళీ కూడా రీస్టాక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అండి. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ వచ్చేసరికి అయితే మనకి కట్టుకుంటానైతే పట్టు ఫీల్ లాగానే ఉంది same. So cost only 650 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 650 అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి నావీ బ్లూకి కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చేసిందండి. పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. Navy blue with pink colour combination. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి ఇట్లా. సో ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ వస్తుంది ఇట్లా. సో క్లాత్ అనేది కూడా సాఫ్ట్గానే ఉంది, మరీ అంత హార్డ్గా అయితే లేదు. అంటే దొడ్డుగా ఉంటుంది కదా అట్లేం లేదండి, క్లాత్ అయితే మెత్తగానే ఉంది. సో మీకు మూవ్ చేస్తుంటే కూడా అర్థమవుతుంది కదా. ఇలా వచ్చేసింది అనమాట. శారీ అంతా కూడా మనకి ఎక్కడా గ్యాప్ లేకుండా అంతా కూడా బ్రోకెట్ డిజైనే వచ్చేసిందండి. అంతా కూడా అలానే వచ్చింది, వీవింగ్ అంతా కూడా. ఓకేనా? సో దీంట్లో మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను అవి కూడా ఒక్కసారి మీకు చూపించేస్తా. ఇది వచ్చేసరికి నావీ బ్లూకి Pink colour combination, same మనకి పింక్ కలర్ కాంబినేషనే వస్తుందండి. ఇది కూడా green with pink colour combination, మంచి బాటిల్ గ్రీన్ అండి. ఇది బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తోనైతే సేమ్ అలానే వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. మీరు పెట్టడానికి, ఎవరికైనా పెట్టడానికైనా కూడా బాగుంటుంది. అమ్మవారికి డ్రాప్ చేసినా కూడా బాగుంటుంది. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. బడ్జెట్ అంటే బడ్జెట్లోనే వస్తుంది అనమాట. కాస్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా మనం ఓన్లీ 650 రూపీస్కి అయితే ఇచ్చేస్తామండి. ఓన్లీ 650 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.